Hi friends, welcome back to our channel. Dhoni మా బర్రె రోజు చూస్తూనే ఉంటారు.
మెట్టేస్తాం.
ఈరోజు ఏమంటే జూలో చూస్తున్నాం వింత జంతువు. మా వాళ్ళు
చెట్లే
అడవి అన్ని చెట్లే.
ఏంటంటాయి?
మనుబోత్ అంటబ్బా అది. పించపు చిలుక అబ్బా ఎంత బాగుందో, ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఇది తెల్ల కాకటు. ఏడుండవే ఆడంది తెల్ల కాకటు, ఇట్లుంటుంది. ఎంత బాగా అడుస్తుంది అది. ఇవి వచ్చేసి ఆఫ్రికా బూడిద రంగు చిలుకలంట, ఆడుండాయి.
మళ్ళీ ఆఫ్రికా నుంచి వచ్చారు.
ఈ రంగులో ఉంటుంది. ఆఫ్రికా నుంచి పట్టుకొచ్చిన అన్ని ఇలాంటి జంతువులు చూస్తాయని.
నువ్వు చూస్తావని కాదు.
అమ్మ చిలుకలు నానా, రామ్మ చిలుక. కూ కూ కూ. అమ్మ ఎన్నుండాయి నాయనా, ఎంత బాగున్నాయి చూడు బుజ్జి. అవి ఎరుపు తల చిలుకలు అంట, అంటే తల ఎర్రగా ఉంటుంది. హాహాహా. చూడండి, ఇవి దండుపాలెం సైన్యం మాదిరి అన్నీ ఒకే కట్ట మీద ఎన్ని ఉన్నాయో. బూడిద రంగు కాకటిల్, బూడిద రంగు కాకటీలు అంట ఇవి. చూడ్డానికి చిన్నగానే ఉన్నాయి కానీ దండిగా ఉన్నాయి. కొంచెం పెద్దవి పైడ్ కాకటీలు అంట. వీటి సంఖ్య కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. లుటినో కాకటైల్, లుటినో కాకటైల్ అంట నాయన. చూడు ఎంత బాగున్నాయో. పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు. Beautiful birds, beautiful shades love bird అంట ఇది. ఇవి కూడా అన్ని రంగులు ఉన్నాయి బా దీనికి. ఏమంటే దీనికి తోకలు లేవు, తోకలు లేవు.
వీటి తోకలు కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, వాటి అంత పెద్దగా లేవు.
రామచిలుకలు, రామ్ రామ్ రామ్. ఇదో ఈడ ఇంకొక చిలుకలు. అమ్మో రామచిలుక, రామ
ఏమి అది ఎక్కడికమ్మా?
ఆల్బినో చిరుచిలుకలు అంట. ఇవి కూడా కలర్కి ఒకటి రంగురంగులు ఉన్నాయి. వైట్ ఐడ్ కనూర్, ఇది ఆడుందో, ఇది ఇట్లుంటుంది. కనపరాలా ఇక్కడ సూర్యకాంతి చిలుక అంట. అబ్బా
అడ్డున్నానా? ఉండే ఉండే.
ఆడ దొబ్బిదంటారు ఇది కాదు.
అది కాదు, వెళ్తాంది బండి దాని.
పిచ్చుకలు, జెండే కోనూర్. అవి చూడండి, అవి ఎంత బాగా వేలాడుతూ ఒకటికొకటి. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. చాటరింగ్ లోరీ, ఇది ఇంకా కలరు, రెడ్ కలర్. వీటన్నిటికీ తోకలు చిన్నగానే ఉన్నాయి. చూడండి, రెండు వింత జంతువులు వస్తున్నాయండి.
నోరు మూసుకోండి.
జంతువు పేరు ఏం పేరు నాకు తెలియదు. వెనకాల దీన్ని పుట్టించిన జంతువు.
నువ్వు నువ్వు ఏ అడవి జంతువు?
ఇదే దావా. లే, పో సక్కంగా పో. అది చూడండి మా ధ్రువన్ గాడు. ఏ ధ్రువన్, చిలుక చిలుక. ఫ్రెండ్స్, జూలో మొత్తం అన్ని జంతువులను అయితే చూసేసినాము. ఇంకా పోతున్నాం ఇంటికి. ఇదో ఇదే మా వెహికల్, మా సఫారీ.